కాదు రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటువంటిది అధికృత డీలర్లతో పాటు షాపులు ఉన్న వాళ్ళతో పాటు సింగిల్ ఆఫీసులతో పాటు మార్కెట్ ద్వారా కావచ్చు వ్యవసాయ తరగతి ద్వారా కావచ్చు కలిపి ఎరువుల బస్ సరఫరా చేసేటువంటి విధానంలో దగ్గర దగ్గర రాష్ట్రంలో తొమ్మిది వేల సేల్స్ కౌంటర్స్ ఉంటాయి మొత్తం కాదు ఎక్కడో ఒక సమయం లారీ చేసుకో ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో రోడ్ ఆందోళన చేస్తున్నారు చెప్పులు పెట్టారు రైతుల్లో పాస్పోర్ట్ పెట్టారు రాళ్ళు పెట్టారు గంటల తరబడి రోజుల పోలీసులను పెట్టి తలఫారాలు చేయడానికి ముఖ్యమంత్రి చెప్తారు వ్యవసాయ శాఖ మంత్రి చాలా సమస్యలు ముగిందాక ప్రారంభంలోకుండా సమస్య ముగిందాక ఢిల్లీకి పోయిన మందులు ఎంతో కాయలు ఇచ్చి ఫోటో దిగి చేతులు చూసుకున్నా ఈ రోజు ఈ రోజు అవసరమైనటువంటి ఇదే ఈ రోజు ప్రకారం కిరాణం తీసుకొచ్చే ఆ వస్తువు కాదని ఆరు నెలల ముందే కేంద్ర ప్రభుత్వం దగ్గర మాట్లాడుకొని అలాట్మెంట్ చేసుకొని చేసుకునేటువంటి అలాట్మెంట్ సరఫరా సరిగ్గా జరిగేటట్టు చర్య తీసుకోవాలి ఇది నిరంతరం మంత్రి అధికారులు మీద పనిచేస్తే జరిగేటువంటి పని కేసీఆర్ కాబట్టి మోడీ మీద రెడీగా మాట్లాడితే అంత నన్ను నమ్మలేమో రాహుల్ గాంధీ అని తిరుమల మోడీ గారు కూడా మాట్లాడతారు సరే బాడే మాట్లాడతారు మోడీ మాట్లాడదు కానీ ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడారు మోడీ రాహుల్ గాంధీ వచ్చి నలభై రెండు మాట్లాడచ్చి బాగా ఉంది కానీ ఇక్కడ నాకు ఆశ్చర్య కల్పించే విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు దాంట్లో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు మనం గట్టిగా రేవంత్ రెడ్డిని ఏమన్నా అన్నా అపా కాంగ్రెస్ మరి ఇప్పుడు ఎనిమిది మంది బీజేపీ లేదు రేవంత్ రెడ్డి సాక్షాత్ ప్రధానమంత్రి మాట్లాడితే టార్గెట్ చేస్తే నేరుగా మాట్లాడితే ఒక్క ఎంపీకి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎదురు మాట్లాడేటువంటి పరిస్థితి విలాఖ తగ్గుతావా నూటికి రూపాయలు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బీజేపీ

మీ ప్రధానమంత్రిని కూరగాడి మాట్లాడితే దాని మీద బీజేపీ ఏం మాట్లాడారు అంటే ఇద్దరు కూడా కేసీఆర్ మీద ఒంటి గారితో సిద్ధం వాళ్ళు చూసిన పార్లమెంట్ ఎన్నికలలో కూడా వాళ్ళు పరస్పరం సహకరించకుండా వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు బడ్జెట్ లో ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు వచ్చింది అంతిమంగా చేసింది ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు దానికి ఏమంటారు భారతదేశంలో ఎవరు చేయడంతో రుణమాఫీ ఏం చేస్తానంటున్నారు కేసీఆర్ చేశారు రుణమాఫీ ఇరవై ఎనిమిది వేల కోట్లు కేసీఆర్ ఏం చేసింది అడిగారా నువ్వు చెప్పింది నలభై ఆరు నలభై తొమ్మిది వేల కోట్లు పెట్టింది ముప్పై ఒక్క వేల కోట్లు బడ్జెట్ ఇచ్చింది ఇరవై ఒక్క వేల కోట్లు అంటే సగానికి సగం కూడా ఇవ్వలే సమావేశం జరుగుతున్నా కానీ అనేక మంది రైతులు దెక్కిన వాళ్ళు వచ్చి రుణమాఫీ కాని వివరాలని కలిసిపోయిన మనం ప్రచారం చేసుకోలే ప్రజలకు పని జరిగేది లేక రైతు బలం నీళ్ళు వచ్చింది లెక్క ఆగకుండా మోటార్ నడిచేది లేక రైతు ఎదురు చూడకుండా రైతు పనులు వచ్చింది లేక ఉంటే పంటల డబ్బులు వారంలో రైతు ఖాతాలో పడ్డది లెక్క ఇది చూస్తున్నాం మనం మీరలాగా ప్రచారం చేసుకోవాలి కానీ ప్రజలు మీ ముందు చెప్పినట్లు కేవలం ఆశ కనిపిస్తే అమాయకత్వంతో నష్టపోయి మోసపోయిను వాళ్ళ వాళ్ళు చేయాల్సినటువంటి పని అప్రమత్తంగా ఉండవాలి ప్రజలకు చేయాలి అంతేగాని మీరు రాజకీయ ఆ ప్రవాహంలో మీరు ఒకరైపోతే మీరు అతిష్ట నాయకులు అపచారం అవుతుంది ఇప్పటి నుంచి జాగ్రత్త పడితే మంచి ప్రభుత్వం అటువంటి దుర్వినియోగానికి పాల్పడకుండా మంచిది వాన కాలం పోలిస్తే యాసంగి ఒక కాబట్టి సంబంధించి ఈ ప్రాంతం ఎంతసీమట్లు అంతకంటే ఎక్కువ పండించే ప్రాంతమే కాబట్టి ఎక్కువ పోలవాల్సినటువంటి వ్యక్తులు ఈ ప్రాంతాలు ఎత్తున్నారు అదిగే వాళ్ళు కంగా పెట్టారు మాకు కావాలని చెప్పి పెట్టడానికి తప్పకుండా ప్రభుత్వం తీ రావాలి ఇవ్వాలి ఈ ప్రాంతానికి బాధ్యత జరుగుతాయని చెప్పి ఇలా మంత్రి కానీ ఇతరులు కానీ బాధ్యత తీసుకోవాలి ఇది వాళ్ళ బాధ్యత పరిశీలి తీసుకొని ఏదో చాలా మీటింగ్ పెట్టారు మీరు కండిసన్ సరిపోదు ఫలితాల మీద ఎక్కువ సార్ నమ్మకం వాళ్ళు ఒక జిల్లా రెండు జిల్లాలు నమ్మకం చేశారు వాళ్ళకి ఐదు వాళ్ళకి నమ్మకం నమ్మకాల రెండు మూడు జీజాలు కాగానే వాణిజ్య తోడు వాణిజ్య తోడు అందరు అయితే నమ్మకం కోట్ల రూపాయల ధాన్యాన్ని వాళ్ళు వేసుకొని పోయి అమ్ముకొని అయిపోయిన నాతో లేవు అని చెప్పి చేసి సార్ జరిగింది ఆ మేరాలు అక్కడ కదా చాలా చోట్ల జరుగుతాయి కేసీఆర్ కేసీఆర్ కొనుగోలు ప్రారంభించినాక తగ్గిపోయినాయి వాస్తవం ఈ మోసాలు అంతకంటే ముందు చాలా అంటే ఎక్కడైతే మనం ఆశపడతామో తప్పకుండా అక్కడ మోసాన్ని గురైతే మనం ఇక్కడ రాసి పెట్టుకోండి రేపు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి మనం జాగ్రత్తగా ఉండాలి ప్రజలకు చెప్పాలి

మనుషులు మిగిలిన పడకూడాలి వందల కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణం చేసి కొనుగోలు చట్టం సంబంధించి సజావుగా కొనుగోలు జరిగి కోవిడ్ లో కూడా రైతులకు సజావుగా డబ్బులు వచ్చే ఏర్పాటు చేసిన ఘనత కేసీఆర్ సర్కార్ అంత మంచి నీళ్లు వానలు పడేయంటే పైన నీళ్లు వస్తున్నాయంటే కింద అందరినీ అలా చేసేసి ఎక్కడ ఉన్నారు ఏం చేస్తున్నారు ఆ ప్రాంతంలో ఇన్ని సెంటీమీటర్ల వర్షం కురిసింది ఎవరైనా భూములను నమ్ముకున్న గురించి వీళ్ళ పట్టలు భూములను నమ్ముకొని పట్టుకునేటువంటి రైతుల గురించి పాలకులకు భూములను అమ్ముకునేటువంటి

ఏం చేయాలంటే రైతుల మావాట్లాడుకుంటా పోయి మార్కెట్ లో అర్థం అవుతుందని తెలుగుంటే చూడాలి పిగ్నల్ చేయడం అట్లా చాలా రకాలు ఇబ్బంది పడినా

గోదావరి ఆధారపడినటువంటి ప్రాంతాలకు ఆధారపడిన ప్రాంతాలకున్నీ నడిచేటువంటి తెలియ సర్కారు ఎట్లా రైతుల సర్కారు ఇచ్చారు ఎట్లా రైతులు పట్టించుకుంటుంది కాబట్టి